Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాను ఏది మాట్లాడినా, తాను ఏం ప్రకటన చేసినా ఒక సంచలనమే. నిజానికి అబద్ధాన్ని కూడా నిజమనేటట్టుగా భ్రమించడంలో కూడా తాను గొప్ప కీర్తి సాధించిన వ్యక్తే. తాజాగా చంద్రబాబు నాయుడు గారు విజయనగరం జిల్లా దత్తిలో పర్యటించారు. ఇక్కడ ఆయన మాట్లాడిన మాటలు విన్నా చూసినా నిజంగా నవ్వాల్లో ఏడవాలో అర్థం కావడం లేదు. ఒకప్పుడు పండగ చేసుకోవడం అంటే భయమయ్యేదట, ఇప్పుడు ఆ ఇబ్బంది లేదట. ఒకటో తారీఖున పెన్షన్ వస్తుందట. ఇది కూటమి ప్రభుత్వం సత్తానట. మరే ఇతర రాష్ట్రాల్లో ఈ పరిస్థితి లేదట. ఇది చంద్రబాబు నోటి నుంచి వస్తున్న ముత్యాలు. లబ్ధిదారులకు పెన్షన్లు గొప్పగా అందుతున్నాయట. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో మాట్లాడిన ఆయన, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆర్థిక భరోసా కల్పిస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కూటమి సర్కారేనట. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తున్నారట. రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నారట. గతంలో ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే పెన్షన్ కట్ అయిపోయేదట. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదట. మూడు నెలల వరకు ఇస్తున్నారట సమయం. ఇది చంద్రబాబు సాధించిన గొప్ప ఘనత. ఇంతకు మించిన ఘనత దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేదట. దేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి, ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా పెన్షన్లు ఇస్తున్నాము. ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న మాట. ఇప్పుడు వాస్తవం ఏంటో చూద్దామా? చంద్రబాబు చెబుతున్న ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆర్థిక భరోసా అనే కాన్సెప్ట్ తానే తీసుకొచ్చారట. తాను ఉన్నందువలనే ఈరోజు ఆర్థికంగా ఇంతమంది ఇంత గొప్పగా ఉన్నారట. అసలు పెన్షన్ అనేది అసలు ఎప్పుడు ప్రారంభమైందో మీకు తెలుసా? పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మద్రాస్ ప్రెసిడెన్సీలో మొదట వృద్ధాప్య పెన్షన్ పద్ధతి ప్రారంభమైందని ఇప్పటి గ్రంథాలు అప్పటి లెక్కలు చెబుతున్నాయి. పంతొమ్మిది వందల యాభై ఏడులో కేరళ రాష్ట్రం మొట్టమొదటిసారిగా రాష్ట్ర స్థాయిలో వృద్ధాప్య pension scheme, old age pension స్కీమ్ను ప్రారంభించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో కేంద్ర ప్రభుత్వం national social assistance programme N S A P ప్రారంభించింది. ఇందులో national old age pension scheme N O A P S ద్వారా అరవై ఏళ్ళు పైబడిన బడుగు ఆర్థికంగా వీకున్న వృద్ధులకు నెలవారీ పెన్షన్ అందించడం మొదలైంది. రాష్ట్ర స్థాయిలో కేరళనే మొట్ట మొట్టమొదటిసారి ఈ పెన్షన్ అనే కాన్సెప్ట్ను ముందుకు తీసుకెళ్ళింది. కేంద్ర స్థాయిలో పివి నరసింహారావు గారు దేశ ప్రధాని కాలంలో ఉన్నప్పుడు జాతీయ వృద్ధాప్య పెన్షన్ పథకాన్ని తెచ్చారు. ఇంకా రెండు తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పంతొమ్మిది వందల ఎనభైలో చివరి దశలో నందమూరి తారక రామారావు అంటే ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన సమయంలో పేద వృద్ధులకు సహాయం చేయడానికి వృద్ధాప్య పెన్షన్ ప్రారంభమైంది. ఆయన తీసుకొచ్చింది అక్కడి నుంచి. ఇంకా తర్వాత చంద్రబాబు అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత రాష్ట్రం విభజన జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఏకంగా పదింతులు పెంచారు.
సంవత్సరానికి ఇంత పెరుక్కుంటూ పోయింది. చివరికి మూడు వేల తొమ్మిది వందల పైచిలుకు దాకా అందింది. ఇంకా దీన్నే ఆసరాగా తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఎలా గుల్లగొట్టాలో అర్థం కాక పెన్షన్ స్కీమ్ను నాలుగు వేలకు పెంచారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎనభై ఆరు లక్షలు ఎనభై ఏడు లక్షల పెన్షన్లు అందేవి. కానీ ఇప్పుడు దాన్ని తగ్గించారు. తగ్గించి ఏ నలభయో ఏ యాభై లక్షలకు ఇస్తున్నారు. యాభై లక్షల మందికి మాత్రమే. అందరినీ కోతా పెట్టారు. ముప్పై లక్షల మందిని ఎగరవేశారు. కానీ ఇప్పుడు అరవై మూడు లక్షల మందికి ఇస్తామంటున్నారు. ఒకటో తారీఖున ఎంతమంది ఇండ్లలోకి వెళ్ళి ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నారో తెలియదు. నిజంగా అసలు పెన్షన్లు టైంకి అందుతున్నాయా అంటే ప్రశ్నే. సమాధానం చెప్పేందుకు ప్రజలను భయపెడుతున్నారు. గ్రామ స్థాయిలో ఈ భయం ఉంది. దీనికి సంబంధించిన అనేక ఆధారాలు వెలుగులోకి రాకుండా జాగ్రత్తలు ఉన్నాయి. ఇవేవి చంద్రబాబు కవర్ చేస్తున్నారు. ఇవేవి ప్రజానికంకు కళ్ళకు కట్టేసి ఏకంగా ప్రపంచంలో పెన్షన్ అనేది తానే తెచ్చానని, పెన్షన్ అనేది ఈరోజు andhra pradesh లో తప్ప ఏ ఇతర రాష్ట్రంలో అసలు లేనే లేదన్నట్టుగా తన మాటలు ఉన్నాయి. దీన్ని బట్టి ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది, చంద్రబాబు గారు మీరు నోరు జారారా లేదంటే వాంటెడ్గానే మీరు అబద్ధాలు చెప్తున్నారా? వైసీపీ వాళ్ళు అంటుంటారు మీరు పదే పదే అబద్ధాలు చెప్తుంటారని, దాని తగ్గట్టు ఆధారాలు కూడా వాళ్ళు వైసీపీ వాళ్ళు ఎప్పటికప్పుడు చూపిస్తుంటారు ప్రజాక్షేత్రంలో. మరి మీరు నిజంగా అబద్ధాలు చెప్తారా లేదంటే వాంటెడ్గా మీకు తెలిసి తెలియకుండా నోరు జారారా? పొత్తులే నా ఏకైక హస్త్రం అని కూడా ఎప్పుడైనా చెప్పి ఉంటే బాగుండేది. పొత్తుల విషయంలో కూడా చంద్రబాబు ఇటీవల ఒక దగ్గర మాట్లాడుతూ పొత్తులు అనేవి చాలా ముఖ్యమని, పొత్తులు లేకపోతే అధికారం అనేది శాశ్వతంగా ఉండదు అనేది తన నోటి నుంచి వచ్చిన వ్యాఖ్యలు. స్వయంగా చంద్రబాబుకు సంబంధించిన టీడీపీ మనుషులే చెప్తున్నారు, పొత్తులు లేకపోతే మన వ్యవస్థనే లేదు, పొత్తులు లేకపోతే అసలు మనం ఈరోజు అధికారం అనేది మన చేతిలోనే ఉండదు అని. అంటే పొత్తు ఉంటేనే jagan ఓడిపోతారు, పొత్తులు ఉంటే జగన్ను గెలిచే పరిస్థితి తగ్గుతుంది. ఇక్కడ జగన్ను ధీటుగా ఎదుర్కొని గెలవాలని ఆలోచించడం లేదు ఎవరు కూడా. జగన్ను ధీటుగా ఎదుర్కొని గెలవడం కాదు, జగన్కు గెలుపు అవకాశాలు ఉండకుండా మనం అందరం కలిసి ఉంటే అయిపోతుంది కదా అనుకుంటున్నారు. అంటే ఒక మనిషి గట్టితనం ఏంటో అర్థమవుతుంది ఇక్కడ. ఒక మనిషి దృఢ సంకల్పం ఎంత బలంగా ఉంటే వీళ్ళంతా వణుకుతున్నారో అర్థం చేసుకోవాలి ఇక్కడ. andhra pradesh లో రాష్ట్ర చరిత్ర తిరగరాసిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, పేదలు తన వైపు తిప్పుకున్న విధానం కావచ్చు. చంద్రబాబు గారు అనుకుంటున్నారు త్రుటిలో ముఖ్యమంత్రి అయిపోయాను రెండు వేల ఇరవై నాలుగులో, కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనుక ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావాలంటే అనేకం చేయాలి అంటూ ఇటీవల మంత్రులతో ఎమ్మెల్యేల మీటింగ్లలో చెప్తున్నారు ఆయన. మార్కెటింగ్ పెంచాలి, అడ్వర్టైజింగ్ పీక్స్ చేయాలి, ప్రతి ఎమ్మెల్యే ప్రతి గడపకు తిరుగుతూ ఎక్కడ వీలైతే అక్కడ గొప్ప పనులు చేసింది మేమే మేమే అని ఊదరగొట్టాలి, మీడియాను మేము మేనేజ్ చేస్తాం తప్ప మనుషులను మేనేజ్ చేయలేను కదా అంటూ చంద్రబాబు చెప్తున్నారంట. దీని అర్థం ఏమిటి? చంద్రబాబు నాయుడు గారి ఏకైక ఎజెండా ఏమీ లేదు. ఒక మనిషి గెలవకుండా ఉండాలంటే ఆ మనిషి గెలిచకుండా మనం అందరం జతగట్టి ఉండాలి, పొత్తులోనే ఉండాలి, పొత్తులోనే నడవాలి, పొత్తులోనే తినాలి, పొత్తులోనే అడుగులు వేయాలి. ఈ పొత్తులోనే మనం ఉన్నప్పుడు, పొత్తులో మనం కదిలినప్పుడు జగన్కు గెలుపు కష్టం అవుతుంది అనేది చంద్రబాబు పాలసీ. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ ఏంటో చూద్దామా? ఇటీవల పేర్ని నాని ఓ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తను మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఆ మాట ఏమిటో తెలుసా?
పొత్తులో ఉంటేనే, గెలిస్తేనే, వీళ్ళని ఎదుర్కొని నిలబడి గెలిస్తేనే మాకు మజా ఉంటుంది కదా అంటున్నారు. ఇది కదా ఒక దమ్మున్న మునగాడి మాట, ఇది కదా ఒక దమ్మున్న పార్టీకి ఉండే లక్షణం, ఇది కదా ఒక న్యాయంగా నిజాయితీ అనే పదాలను నమ్ముకున్న ఏకైక వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు వేసే ఆలోచన. ఇంతకు మించి ఏముంటుంది ఈ పదాల ద్వారా? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కావచ్చు, pawankalyan కావచ్చు, కూటమి సర్కార్ కావచ్చు, ఈ ముగ్గురు కూడా ఖచ్చితంగా ఉండాలి కలిసే. ఈ ముగ్గురు కలిసి ఉన్నప్పుడు ఈ ముగ్గురిని మేము వేలు పెట్టి ప్రశ్నిస్తూ ప్రజల వద్దకు వెళ్ళి మేము గెలిచినప్పుడు ఆ మజా మాకు ఉంటుంది కదా. ఇంతగా ముగ్గురు ఎగిరెగిరి పడుతున్న ఈ ముగ్గురు ఒకసారి గెలిచారు కదా త్రుటిలో. ఇలాంటి గెలుపుకు బీజం, ఇలాంటి గెలుపు తర్వాత జరుగుతున్న అన్యాయపు చర్యలు ప్రజల ముందుకు తీసుకెళ్ళి ప్రజలారా మళ్ళీ మీకు వీళ్ళు వీళ్ళకి అవకాశం ఇస్తారా అని ప్రజలను అడిగినప్పుడు మాకు కిక్ వస్తుంది కదా. ఇలాంటి దారుణమైన సంఘటనలు వస్తున్నప్పుడు వీటిని ఎదుర్కొని నిలబడి గెలవడంలోనే కదా మజా ఉందంటున్నారు. వాస్తవం కదా అది. ఇంతకు మించిన వాస్తవం మరొకటి ఏముందా? మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఇలా ఈ ఈ రకమైన గెలుపు కోరుకుంటున్నారా? ఎలాంటి పొత్తులు లేకుండా తెలుగుదేశం పార్టీ jagan పైకి పోటీకి వెళ్తుంది, అదే పార్టీ మళ్ళీ వన్ సిక్స్టీ ఫైవ్ కాదు ఏకంగా నూట డెబ్బై ఐదుకు నూట యాభై గెలుస్తుంది అనే దమ్ము, సత్తా, ధైర్యం చంద్రబాబు నాయుడుకి ఎందుకు లేదు? పొత్తులు జారిపోతే కూలిపోతాం, పొత్తుల్లో ఉంటేనే కదులుతాం, పొత్తులు లేకపోతే గెలుపు కష్టం అంటున్న వీళ్ళు నిజమైన దమ్మున్న నాయకులా? ముగ్గురు కలిసి వచ్చినా సరే, ముప్పై మంది కలిసి వచ్చినా సరే, దేశవ్యాప్తంగా ఉన్న పార్టీలందరూ ఒకవైపు ఉన్నా సరే మేము ప్రజల పక్షాన ఓట్లు అడుగుతాం, ప్రజల ముందుకు వెళ్తాం, ప్రజల మద్దతు మేము కోరుకుంటాం, అవసరమైతే ప్రజలు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ గర్వంగా కాలర్ ఎగిరేస్తూ ముందుకు వెళ్తామనే వ్యక్తి కదా అసలైన దమ్మున్నవాడంటే. మరి అసలైన దమ్మున్నవాడెవడు? దమ్ము లేని దద్దమ్మలుగా పార్టీలన్నీ జతగట్టి నిలబడ్డ వ్యక్తులు ఎవరో చూడాలి. అందుకే పవన్ కళ్యాణ్కు దగ్గు వచ్చినా, తుమ్ము వచ్చినా, ఇంకోటి వచ్చినా చంద్రబాబు హుటాహుటిన ఇంటికి పోయి మాట్లాడుతున్నాడు. pawankalyan ఇంకో డిసిషన్ తీసుకునే లోపే చంద్రబాబు అది ఐస్ పెట్టి రాసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ పొత్తులు ఎందుకంటే ఒక్కసారి పొత్తు విడిపోయిందా, ఒక్కసారి పొత్తులో భాగంగా కూలిందా, jagan ఆపేదేం, ఎవరికి ఆపేదానికి శక్తి లేదు. ఎందుకంటే అకార మెజారిటీ జగన్మోహన్ రెడ్డి గారికి అఖండ మెజారిటీ అయిన దరిదాపుల్లో కూడా ఉంది కాబట్టే ఈ భయం, ఈ వణుకు.